హాయ్ అండి. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇలాగా 7 శనివారం వ్రతం చేసిన వాళ్ళు పెడతా ఉంటారండి. 7 దీపాలు పెడతారు, అది చాలా మంచిది. అలా పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. ఏడే పెట్టాలని ఏం లేదండి, మనకి చేత అయితే ఒకటైనా పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా శుభ్రంగా ఉన్నప్పుడు బియ్యము బాగా నీట్గా కడిగి ఆరేసి గలీజ్ లేకుండా మిల్లుకి వేయించేసుకొని పిండి రెడీ పెట్టుకోండాలండి. బాగా నీట్గా ఉన్నప్పుడు పిండి రెడీ చేసి పెట్టుకొని మనము ఇలాగా రోజు శనివారం శనివారం పిండి రెడీగా ఉంటే బాగా మడితో పిండి రెడీ చేసి పెట్టుకోవాలండి. అప్పుడు మనకి ఎన్ని చేతనైతే అన్ని దీపాలు పెట్టుకోవచ్చండి ఇలాగా. కానీ కొంతమంది దీపాలు కట్ అవుతున్నాయి, ఇరుగుతున్నాయి అని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను, వినండి. పిండిలో అరటిపండు, బెల్లం, పాలు వేసి బాగా మెత్తగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత వాటిని కొంచెము నీళ్ళు వేసి కలుపుకొని పెడితే అస్సలు దీపం విరగదండి, కట్ కాదు. బాగా దీపం అంతా పూర్తిగా వెలిగేదాకా వెలుగుతూనే ఉంటుంది, చీలదండి దీపము. అలా చేసుకోండి. అలా చేసుకుంటే చాలా మంచిదండి. అలా బెల్లము పొడి నున్నగా చేసుకోండి, అరటిపండు మెత్తగా చేసుకొని బియ్యం పిండి, బెల్లం, అరటిపండు మిక్సీలో వేసి కొంచెం ఒక చుట్ట తిప్పుకుంటే అంతా మిక్స్ అయిపోతుంది. అప్పుడు మనము పిండి దీపం రెడీ చేసుకొని పెట్టుకుంటే దీపము చీలదండి. చీలకోకుంటే బాగుంటుంది కదా. మనం దీపం పెట్టింటే అది చీలింటే ఆ నూనె అంతా కింద పోతా అంటే అదంతా బాగుండదు కదా. ఇలా చేసుకోండి, చాలా మంచిదండి. చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి మీకు మీరు పిండి దీపం ఎలా పెట్టారు. ఓకే అండి.